Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, ఏరు దాటి తెప్ప తగలేసే ప్రయత్నంలో Pawan Kalyan ఉన్నాడా? అందుకనే Janasena పార్టీ ఆవిర్భావ సభలో Nagababu చేసిన కామెంట్స్ ఇప్పుడు అవి Nagababu సొంత కామెంట్స్గా చూడాల్సిన అవసరం ఉందా, లేదా అది పార్టీ యొక్క ఈ వాళ్ళ స్టాండ్ ఇదేనా అనేది ఈ వీడియోలో నేను పూర్తిగా వివరిస్తాను. Nagababu కామెంట్స్ వెనకున్న అసలు రహస్యం ఏమిటి, అసలు ఉద్దేశం ఏమిటి, అది ఆ కామెంట్స్ ఆయన అప్పుడు అక్కడ అలా ఎందుకు చేయవలసి వచ్చింది అనేది కూడా పూర్తిగా ఈ వీడియోలో వివరిస్తాను. వీడియో నచ్చితే గనుక ఖచ్చితంగా లైక్ చేయండి, మరొక పది మందికి షేర్ చేయండి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో Pawan Kalyan BJP తోటి TDP తోటి జట్టు కట్టడం మూలానే అసలు కూటమి అప్రతిహతంగా నూట అరవై నాలుగు సీట్లు గెలిచింది అని జన సైనికులు ప్రతి ఒక్కళ్ళు అనుకునే మాటే. ఈ విషయాన్ని Nagababu కూడా నమ్ముతూ ఉన్నాడా? Pawan Kalyan కూడా ఇదే అనుకుంటూ ఉన్నాడా? Pawan Kalyan లేకపోతే మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చేవాడా? వాళ్లకున్న ఆ ఓటు బ్యాంకు గనక చీల్చి ఈ కూటమితో కాకుండా చీల్చేసి మరి వాళ్ళు విడిగా వాళ్ళు సొంతగా పోటీ చేసుంటే ఇటు జగన్మోహన్ రెడ్డి గెలుచుండేవాడా అనే దానికి ప్రశ్నకు మాత్రం ఉన్న సమాధానం ఒకటే. జగన్మోహన్ రెడ్డి మీద రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆయన చేసిన అరాచకాల మీద ప్రజల్లో ఉన్న ఏహ్యభావం కావచ్చు, ఆయన మీద ఉన్న వ్యతిరేకత కావచ్చు, దీంతో పాటుగా Chandrababu నాయుడు యొక్క అరెస్టు అనేది విపరీతంగా ప్రజల్లోకి వెళ్ళిపోవటం, Chandrababu నాయుడు పట్ల సింపతి రావటం, అసలు ఈ విషయాన్ని కనిపెట్టింది కాబట్టే BJP కూడా చాటుమాటుగా జగన్మోహన్ రెడ్డితో చేస్తున్న స్నేహబంధాన్ని చిన్నగా వదులుకొని మరి ఈ కూటమి Chandrababu నాయుడు మన పక్కన అని తెచ్చిపెట్టుకునే ప్రయత్నం చేసింది. ఇందులో Pawan Kalyan ఒక పావుగా ఉపయోగపడ్డాడు. Chandrababu నాయుడు జైల్లో ఉంటే Pawan Kalyan వెళ్ళి చూశాడు అని అంటే అది Chandrababu నాయుడు నెత్తినేం పాలు పోసినట్టు ఏం కాదు కదా. Chandrababu నాయుడిని అరెస్ట్ చేసింది జగన్మోహన్ రెడ్డి, చాటుగా చేపించింది BJP యే అనే పుకార్లు కూడా ఉన్నాయి. అయిన పని ఏదో అయిపోయింది కాబట్టి ఇక వాళ్ళు కేంద్రంలో అధికారంలోకి రావాలంటే ఇక్కడ Chandrababu నాయుడుతోటి సఖ్యంగా ఉండటం ఒక్కటే మార్గం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఈ ఇరవై ఐదు ఎంపీ సీట్లు గంపగుత్తగా వాళ్ళకే కావాల్సి రావటం, ఉత్తర భారతదేశంలో వాళ్ళ యొక్క ప్రభావం తగ్గుతుంది. ఇస్ బార్ చార్ సౌ పార్ అని మోడీ ఎంత గట్టిగా నొక్కి వక్కనిచ్చినా ఆ అంశంలో వాళ్ళకే ఒక కరెక్ట్ అవగాహన లేకపోవటం, దక్షిణ భారతదేశంలో ఉన్న ఈ సీట్ల విషయమయ్యి మరి వాళ్ళు కూడా గట్టిగా ప్రయత్నాలు చేయటం అనే దాంట్లో భాగంగా కూటమి ఏర్పడింది. కాకపోతే అప్పటికే Chandrababu నాయుడు రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన నష్టాన్ని పూడ్చుకునే ప్రయత్నంలో మళ్ళీ తిరిగి స్నేహితులందరితోటి కలిసేటట్టుగాను, అదేవిధంగా BJP తోటి సఖ్యంగా ఉండే ప్రయత్నాలు బోల్డన్ని ముందు నుంచే చేస్తూ ఉన్నాడు. Pawan Kalyan ద్వారానే మరి BJP పార్టీతోటి Chandrababu నాయుడు కలిశాడంటే అది ఒక పెద్ద అగమ్యగోచరమైన మ్యా మ్యాటరే అనుకోవాలి. BJP Chandrababu నాయుడుతో కలవదలుచుకుంది కాబట్టే Pawan Kalyan ద్వారా ఇంటిమేషన్ పంపించి ఉండొచ్చు అనే ఊహ కూడా ఇప్పుడు ప్రజల్లో ఉంది. మరి ఎన్ని వ్యవహారాలు జరిగిన తరువాత ఎగ్జాక్ట్గా రెండు వేల పంతొమ్మిదిలో Pawan Kalyan రెండు చోట్ల ఓడిపోయిన తరువాత ఆ గెలిచిన ఒకే ఎమ్మెల్యే కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి జంప్ అయిపోయిన తరువాత వాళ్ళ ఓటు షేర్ ఎంత ఉంది అనేది కూడా క్రిస్టల్ క్లియర్గా తెలిసిపోయిన తరువాత ఇరవై నాలుగు ఎన్నికల్లో పెరిగితే పెరిగితే ఒక శాతం రెండు శాతం మించి పెరిగే అవకాశం కూడా లేదు. అలాంటి పెరిగే అవకాశాన్ని కూడా Chandrababu నాయుడు అరెస్టు తగ్గించి పడేస్తుంది. నేను ఈ కుండబద్దల్లోనే ఈ ఎన్నికల ముందే ఈ TDP party Chandrababu Naidu arrest జరిగిన తర్వాత ఇంకా ఎవరితో జట్టు కట్టాల్సిన పనే లేదు, స్వయంగా TDP కే నూట నలభై సీట్లు వచ్చే అవకాశం ఉందనే వీడియోను కూడా ఆ రోజున పెట్టాను. ఆ రోజున కాదు కాదు జగన్మోహన్ రెడ్డిని ఎదిరించాలంటే ప్రతి ఒక్కళ్ళు అదే భయంలో పడ్డారు, జగన్మోహన్ రెడ్డి ఏదో చేసేస్తాడు, మొత్తం మ్యానిపులేట్ చేసేస్తాడు అని. అవతల పక్కన BJP పార్టీయే ఆ విషయాన్ని నమ్మక త్రూ ఇంటెలిజెన్స్ ద్వారా వాళ్ళకి అందిన సమాచారంతో Chandrababu నాయుడు తోటి పొత్తు పెట్టుకోవడానికి Pawan Kalyan పంపిస్తూ ఉంటే, మరో పక్క Pawan Kalyan ప్రభావం లేకపోతే గెలవడని అనుకోవటం అవివేకమే అవుతుంది కదా. సరే, గతం గతం అన్నట్టుగా అయిపోతుంది. ఇప్పుడు మాత్రం ఎవరికి వాళ్ళు ఈ గెలుపు మా వల్లే సాధ్యమైంది, TDP వాళ్ళు అనుకోవచ్చు, వాళ్ళకున్న ప్రభావం అలాంటిది, వాళ్ళు పోటీ చేసిన సీట్లు అలాంటివి, వాళ్ళు చేసిన ఖర్చు అలాంటిది, వాళ్ళు తెచ్చుకున్న సింపతి అలాంటిది, వాళ్ళు పోరాడిన విధానం అలాంటిది. అలాగని Pawan Kalyan పోరాడలేదు జగన్మోహన్ రెడ్డి మీద అని చెప్పటానికి ఏమీ లేదు. కానీ ఆయన ప్రయత్నాలు ఆయన చేసినప్పటికీ కూడా ఆయనకింత ప్రభావం వచ్చేది లేదు. ఆయన సీఎం సీటుని టార్గెట్ చేసి వెళ్ళగలిగేవాడు కాదు. అలాగని యువతల పక్కన Chandrababu నాయుడు సీఎం సీటుని చెడగొట్టగలిగే ప్రభావం కూడా లేదు. ఇది క్రిస్టల్ క్లియర్గా అర్థం చేసుకోవాలి అందరూ. ఇలాంటిది ఇప్పుడు Nagababu చేత ఈ TDP పార్టీ తోటి కాకుండా మన వల్లనే వాళ్ళు గెలిచారు అనే అర్థం వచ్చే విధంగా కొన్ని వ్యాఖ్యలు చేయించారు అని అంటే Nagababu సరే నోటి తొత్తరవాడు, అది అందరికీ తెలిసిందే. బాలకృష్ణ మీద చేసిన కామెంట్స్ కావచ్చు, సిపిఐ నారాయణ మీద చేసిన కామెంట్స్ కావచ్చు, లేకపోతే Kundabaddalu Subbarao మీద కూడా ఆది చేత చేపించిన కామెంట్స్ కావచ్చు. ఆ రోజున జబర్దస్త్లో కాటా సుబ్బారావు తేటా సుబ్బారావు అని నోటికి వచ్చినట్టు మాట్లాడించిన నాగబాబు సంగతి ఎవరికి తెలియదు? నాగబాబు ఒక నోటి దురుసు కలిగిన వ్యక్తి. అలాంటి దాన్ని ఉపయోగించుకుని ఈ రోజున ఈ మాట మొత్తాన్ని పవన్ కళ్యాణే Janasena పార్టీ స్టాండ్ లాగానే ఇప్పుడు నాగబాబు చేత ఈ మాటలు మాట్లాడించారు అనేది క్రిస్టల్ క్లియర్ ఇక్కడ అర్థమవుతుంది. ఎందుకంటే ఆయన పెట్టుకొని ఎదురుగా రాసుకొని చదువుకున్న స్క్రిప్ట్ లాగానే కనపడతా ఉంది అది. ఆయన కింద చూసి మాట్లాడుకుంటా చదువుకొని చూసుకొని మాట్లాడుతూ ఉంటే మరి అది స్క్రిప్ట్ కాక ఏమవుతుంది? ఏదైనా ఆసువుగా వచ్చింది అంటే నోట్లోంచి ఆసువుగా వచ్చేస్తుంది, అది చూసి చదవాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ ఒక స్క్రిప్ట్ ఇవ్వబడింది అంటే ఇది Janasena పార్టీ యొక్క స్టాండు అనేది ఖచ్చితంగా అర్థమవుతుంది. Janasena స్టాండు అని అంటే ఇక్కడ మళ్ళీ ఈ ఉద్దేశం Pawan Kalyan మాత్రమే అని చెప్పుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది కదా. పవన్ కళ్యాణే అసలు లోకేష్ డిప్యూటీ సీఎం కావాలి అనే ఒక కోరిక ఈ ప్రజల్లో నుంచి తెలుగుదేశపు పార్టీ కార్యకర్తల నుంచి వచ్చినప్పుడు Pawan Kalyan చాలా హర్ట్ అయ్యాడు. దాన్ని వెలిబుచ్చుకోవటానికి ఆయన చేసిన మరొక ప్రయత్నంగా కూడా కనిపిస్తూ ఉంది. దీంతో పాటుగా మనకున్న కొద్దిపాటి సమాచారం ప్రకారంగా ఎన్నికల ముందు పవన్ కళ్యాణే నాగబాబుని ఆఫీస్కే రావద్దన్నవాడు ఈ నా నాదెళ్ల మనోహర్కి నాగబాబుకి మధ్య ఉన్న విభేదాల కారణంగా ఆయన దూరం పెట్టేసిన వాడు ఈరోజు మనోహర్ని దూరం పెట్టడానికి నాగబాబుతోటి మరికొంతమందితో కలిపి ఒక కోటరీ ఏర్పాటు చేసే విధంలో ఇప్పుడు ఆయన ఈయనకి ఎమ్మెల్సీ ఇప్పించుకొని మంత్రి కూడా ఇప్పించుకుంటున్నాడు. రాజ్యసభ ప్రయత్నం చేసినా BJP ఇవ్వకపోయినా వాళ్ళనేమంటాం లేదు. అలనాడు ఎప్పుడో చిరంజీవికి రాజ్యసభ సీట్ ఇవ్వలేదని మరి కూటమిలోంచి బయటకు వెళ్ళిపోయిన Pawan Kalyan ఈ రోజు ఎందుకు వెళ్ళలేదు అని అంటే ఈరోజు మరొక స్టాండ్ తోటి పెట్టుకున్నాడు. అధికారంలో ఉండి పార్టీని ఏదో రకంగా బలోపేతం చేసుకోవాలి. ఇక్కడ బలోపేతం చేసుకోవాలి అని అంటే బలం లేదనే కదా అర్థమవుతుంది. వీటన్నిటినీ చూసుకుని TDP పార్టీ పట్ల Janasena కార్యకర్తల్లో Janasena నాయకుల్లో ఉన్న ఆ కొద్దిపాటి భేదభావాన్ని పెంచి పోషించటానికి వాళ్ళు ఎప్పుడూ కృషి చేస్తూనే ఉంటారు. ఆ కృషే ఆ Janasena పార్టీ అక్కడతోటి ఆగిపోవటానికి కారణమైనా, అక్కడి నుంచి ముందుకెళ్ళటానికి లేదు అభివృద్ధి చెందటానికి కారణమైనా ఆ ఒకటే అవుతుంది. దాన్ని అలా అభివృద్ధి చేసుకోవటానికి కూటమిలో ఉన్న పక్క సభ్యుల్ని అవమానించటానికి సైతం ఈ పని చేశారు అంటే మరి నాగబాబు కామెంట్స్ ఎవరి అనుకోవాలి? అది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్వే అనుకోవాలి. ఇదే ఈరోజు Kundabaddalu.